Hi, welcome to Maax TV. ఈరోజు మనతో పాటు ఉన్నారు senior retired police officer Reddanna సార్ని అడిగి మనకున్న అనేకమైన సందేహాలకి సమాధానం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, మీ ఇన్నేళ్ల కెరియర్లో ఒక క్రిమినల్ అనేది బ్రెయిన్ అంటే అతని మెదడు చేసే మ్యాజిక్ అంటారా, లేకపోతే సమాజం పరంగా అతను ఎదుర్కొన్న పరిస్థితులే అతన్ని క్రిమినల్గా మారుస్తాయంటారా?
దీనికి చాలా పెద్ద విశ్లేషణ ఉంది. ఎందుకంటే ఒకటి పెంపకం లోపకం.
Okay sir.
తల్లిదండ్రులు రెస్పాన్సిబిలిటీగా పెంచి వాళ్ళకి మంచి ఎథిక్స్, మారల్స్ నేర్పిస్తే తర్వాత స్కూళ్ళల్లో, కాలేజీల్లో ఎక్కడైతే వాడు స్కూల్కి వెళ్ళే పిల్లాడైతే స్కూళ్ళల్లో, కాలేజీల్లో ఒక మారల్స్ గురించో ఎథిక్స్ని గురించో వాళ్ళకి చెప్పి ఆ విధంగా పెంచితే చెడ్డ పనులు చేసేదానికి ముందు కొంచెం ఆలోచన చేస్తాడు ఒకటి. ఇంకోటి, సమాజంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక మంచి అబ్బాయి నడిచిపోతూ ఉంటాడు. కొందరు వికృత శాస్త్రాలు ఉండేవాళ్ళు వాళ్ళ మీద ఉమ్మేస్తారనుకో, రేయ్ జాగ్రత్త అని, మంచిది కాదు తప్పు అని పోతాడు.
అవును.
రెండో రోజు పోతాడు, మూడో రోజు ఉమ్మేస్తే ఏం చేస్తాడు? పట్టుకొని తంతాడు.
అవును.
సో దీనికి కారణం ఎవరు? ఒక రకంగా సమాజం. అంటే తను మంచిగా ఉండాలనుకున్నా వాడిని ఉండనివ్వడంలా. అది ఎప్పుడు నీకు సంస్కారం ఉండి నువ్వు చెడ్డగా ప్రవర్తించకపోయినా అటువంటి పరిస్థితుల్లో నువ్వు నీ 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 హద్దును నువ్వు దాటి ప్రవర్తించాల్సి వస్తుంది.
Okay sir.
సో ఈ చాలా కారణాలు ఉంటాయి. అదేవిధంగా పరిస్థితుల ప్రాబల్యం. ఇప్పుడు నీకు తినేదానికి తిండి లేదయ్యా, ఎక్కడా దొరకటం లేదు, ఎదురుగా ఆపిల్ పండ్లు లేదా ఏదో పండ్లు ఉన్నాయి, తినకపోతే నీ చేత కాదు, చచ్చిపోతావు, గబుక్కని తీసుకొని తినేస్తావు.
అవును.
ఎందుకంటే నీకు అది పరిస్థితి, అక్కడ ఎవరూ లేరు, అడుగుదామన్నా ఏం చేస్తావు? బతకాలంటే తాగాలి. లేదు కొళాయి ఉంది, మంచినీళ్ళు ఉన్నాయి, అక్కడ రానివ్వటం లేదు, ఏం చేస్తావు? అక్కడున్న మనిషిని తోసేసైనా నీళ్ళు తాగుతావు. కాబట్టి ఒకటి పరిస్థితులు, సమాజము, పెంపకమైన తల్లిదండ్రులు, స్కూళ్ళు, కాలేజీలు, విద్యాబుద్ధులు నేర్పించిన వాళ్ళు, ఇవన్నీ కలిపితే నిన్ను చెడ్డవాడినిగా చేయడానికో మంచివాడినిగా చేయడానికో, మంచివాడైనా చెడ్డవానిగా నిన్ను నిరూపించడానికో ఇవన్నీ దోహదపడతాయి.